జర్నలిస్టుల హక్కులను సాధించేందుకు నిరంతరం పోరాడే సంఘం టి యు డబ్ల్యూజే (ఐ జేయు) మాత్రమే నని రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎం ఏ కే పైసల్ అన్నారు. సంగారెడ్డిలోని టీఎన్జీవో భవన్లో టి యు డబ్ల్యూజే (ఐ జేయు) జిల్లా అధ్యక్షుడు బండారు యాదగిరి అధ్యక్షతనలో టి యు డబ్ల్యూజే (ఐ జేయు) జిల్లా కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పైసల్ మాట్లాడుతూ దశాబ్దాలుగా జర్నలిస్టుల కోసం తమ సంఘం పోరాడుతుందని చెప్పారు. మండల స్థాయి జర్నలిస్టులకు ఇంటి స్థలాలను సాధించడంలోనూ, హెల్త్ కార్డులు మంజూరు చేయడంలోనూ తమ సంఘం ఎంతో కృషి చేసిందని చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో హెల్త్ కార్డుల గురించి అనేకసార్లు విన్నవించామని, ఫలితం లేకపోయిందని చెప్పారు. ఈ ప్రభుత్వ హయాంలో కూడా అదే నిర్లక్ష్యం కనబడుతోందని అన్నారు. త్వరలో దీనిపైన ఉద్యమ కార్యాచరణను ప్రకటించనున్నట్లు తెలిపారు. జిల్లాలోని ప్రజా ప్రతినిధులందరినీ కలిసి తొలుతగా విన్నవిస్తామని అన్నారు. అప్పటికి ప్రభుత్వం స్పందించకపోతే అవసరమైతే మహాధర్నా చేపడతామని తెలిపారు. వచ్చే ఆగస్టు నెల రెండో తేదీ వరకు జిల్లాలో సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుందన్నారు. జిల్లా యూనియన్ అధ్యక్షుడు బండారు యాదగిరి మాట్లాడుతూ జిల్లాలోని అనేకమంది అర్హులైన జర్నలిస్టులకు ఇంటి స్థలాలు రాలేదని చెప్పారు. జిల్లా కేంద్రంలో సంగారెడ్డితో పాటు అనేక చోట్ల జర్నలిస్టులు విన్నవిస్తున్నప్పటికీ ప్రభుత్వం స్పందించడం లేదని పేర్కొన్నారు. అందుకని త్వరలో దీనిపైన పెద్ద ఎత్తున ఉద్యమాన్ని నిర్వహిస్తామని చెప్పారు. అంతేకాకుండా ప్రతి జర్నలిస్టుకు హెల్త్ కార్డును అందించేందుకు తమ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు విరహత్ అలీ ఎంతో కృషి చేస్తున్నారని చెప్పారు. అయినప్పటికీ ఆలస్యం జరుగుతున్నందున జర్నలిస్టు కుటుంబాలు నష్టపోతున్నాయని పేర్కొన్నారు. పేద మధ్యతరగతి జర్నలిస్టులకు వైద్యం భారంగా మారిందని తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తక్షణమే హెల్త్ కార్డుల పాలసీని ప్రకటించాలని కోరారు. జర్నలిస్టుల గ్రూప్ ఇన్సూరెన్స్ పై కూడా జిల్లా స్థాయిలో ఒక నిర్ణయం తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షుడు అనిల్, ప్రధాన కార్యదర్శి ఆసిఫ్, ఉపాధ్యక్షుడు సిద్దిక్, హౌసింగ్ కమిటీ సభ్యుడు అన్వర్, సీనియర్ నాయకులు పానుగంటి కృష్ణ, అజిత్, సిద్దన్న పాటిల్, విల్సన్, మసూద్ ఖాన్, మతీన్, మల్లేశం, బాసిత్, ఫోటోగ్రాఫర్ల సంఘం జిల్లా అధ్యక్షుడు ఆరిఫ్, సత్యనారాయణ, వెంకటేష్ యాదగిరి, హాజీ, నరేష్, మినాజ్, ఆంజనేయులు, సంతోష్, హరి, కృష్ణ, శేఖర్, యూసుఫ్, ఆమెర్ తదితరులు పాల్గొన్నారు.
మనపూర్వకంగా పోరాటం చేస్తాం. ఈ విషయంలో ఎక్కడ రాజీ పడేది లేదు. జిల్లా కేంద్రమైన సంగారెడ్డిలో చాలామంది అర్హులు ఉన్నారు. అనేక కారణాల వల్ల వాళ్లకు ఇంటి స్థలాలు రాలేదు. దీని పట్ల మేము మున్ముందు ఖచ్చితమైన కార్యాచరణతో పోతాము. ఎవరిని నొప్పించకుండా అందరినీ ఒప్పించి ప్రతి ఒక్కరికి ఇంటి స్థలం వచ్చే విధంగా, అర్హులందరికీ ఒక చిన్న హక్కును సాధించే విధంగా పోరాటం చేస్తాము. ఈ విషయంలో మా జర్నలిస్టు సోదరులందరి సహకారాన్ని తీసుకొని ఒక పద్ధతి ప్రకారం పోరాటం చేద్దామని నిర్ణయించుకున్నాము. అదేవిధంగా హెల్త్ కార్డులకు సంబంధించి తాజాగా ఏపీలోనే ఒక నిర్ణయం తీసుకున్నారు. అదే నిర్ణయం ప్రకారం కానీ తెలంగాణ ప్రభుత్వం గతంలో సీఎం రేవంత్ రెడ్డి కానీ, సమాచార మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ ప్రకటించిన మేరకు ఐజేయు రాష్ట్ర అధ్యక్షుడు మీడియా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు, రాష్ట్ర అధ్యక్షుడు విరాట్ అలీ గారు, ప్రధాన కార్యదర్శి రామనారాయణ గారు ఏదైతే ఇంతకుముందు ముఖ్యులను కలిసి విన్నవించారో ఆ ప్రకారం హెల్త్ కార్డును ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. హెల్త్ కార్డు లేకపోవడం వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. పేదరికం నుంచి మధ్యతరగతి నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది జర్నలిస్టులు ఉన్నారు కాబట్టి వాళ్ళ కుటుంబాలకు రక్షణ కోసం, భరోసా కోసం హెల్త్ కార్డులు అవసరం ఉన్నది. ఆ హెల్త్ కార్డులు ఇవ్వాల్సిందిగా దానికోసం కూడా మేము మున్ముందు జిల్లా మంత్రి, జిల్లా నుంచి ఆరోగ్య శాఖ మంత్రి రాయనరసింహ గారు ఉన్నారు కాబట్టి వారికి ప్రత్యేకంగా విన్నవించి దీనికి త్వరగా కార్యరూపం దాల్చే విధంగా చేస్తాము. దీనికోసం మేమందరం కూడా సమిష్టిగా కృషి చేయాలని నిర్ణయించుకున్నాము. అదేవిధంగా జర్నలిస్టులందరికీ వీలైనంత వరకు జిల్లాలో ఒక ఇన్సూరెన్స్ కార్యక్రమాన్ని కూడా చేపట్టాలని నిర్ణయం తీసుకున్నాము. ఈ ఈ రోజు నుంచి మొదలుపెట్టి వచ్చే నెల మూడో తేదీ వరకు, అంటే ఆగస్టు రెండో తేదీ వరకు సభ్యత్వ కార్యక్రమాన్ని కూడా గ్రామీణ, మండల, తాలూకా, జిల్లా స్థాయిలో తీసుకోవాలని నిర్ణయించాము. అర్హులైన వర్కింగ్ జర్నలిస్టులందరికీ దీంట్లో మెంబర్షిప్ ఉంటుంది. ఈ మెంబర్షిప్ ద్వారా సంఘాన్ని మరింత బలోపేతం చేసి మున్ముందు జర్నలిస్టుల హక్కులను సాధించేందుకు పాటుపడతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు సంగారెడ్డిలో సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. మా రాష్ట్ర అధ్యక్షులు విరాహత్ అలీ గారు, అలాగే ఉపాధ్యక్షులు ప్రజల గారి సూచన మేరకు ఈరోజు సమావేశం జరిగింది. ముఖ్యంగా జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఈరోజు సమావేశం జరిగింది. దీంట్లో అనేక సమస్యల్ని చర్చించడం జరిగింది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత విలేకరులు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రధానంగా చర్చ జరిగింది. దానిపై రేపు భవిష్యత్తులో ఒక ఆందోళన కార్యాచరణ కూడా రూపొందించుకోవడం జరిగింది. దానికి సంబంధించి కూడా త్వరలో ఆ కార్యాచరణ కూడా బయటకు ప్రకటించడం జరుగుతుంది.